ఓకేనా? Okay.
Right.
Okay sir. Okay sir.
Okay, right. ఈరోజు చిలకలగూడ క్రైమ్ టీమ్ ఒక లేడీ హెచ్బి నైట్ అఫెండర్ రాత్రిపూటలో ఆమె నేరాలు చేస్తుంటుంది. గడ్డమీది విజయ, ఏజ్ అబౌట్ 40 ఇయర్స్, మచ్చబొల్లారంలో ఉంటుంది. పార్సిగుట్ట ఏరియాలో 23 రాత్రి నాడు ఒక HB night grave offence report అయింది. ఇమీడియట్గా వారాసిగూడ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. 24th నాడు కంప్లైంట్ చేశారు. సో ఎవరైతే కంప్లైంట్ ఇంట్లో దొంగతనానికి వాళ్ళు అవుట్ స్టేషన్ వెళ్ళారు. వెళ్ళే క్రమంలో ఆసరా చేసుకొని ఈ యొక్క లేడీ ఆ ఇంటి తాళాలు పగలగొట్టి నైట్లో మారువేషంలో వచ్చి, సో ఆ ఇంట్లో దొంగతనం అయినప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే సుమారు 8 తులాల బంగారం, 1 లక్ష పైచిలుకు నెట్ క్యాష్, సిల్వర్ 1 కేజీ సిల్వర్ కూడా దొంగతనం జరిగింది. సో గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్గా కేసు నమోదు చేసి దాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో దర్యాప్తు చేశారు. దర్యాప్తు బృందంలోని Warasiguda inspector Sudhakar SI, Prakash Reddy SI, crime team Shashank Reddy ACP Chilkalguda ఆధ్వర్యంలో సుమారు ఒక 500 సీసీ కెమెరాలు సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి నేరస్తురాలు ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ వరకు ఉన్న ఒక 500 సీసీ కెమెరాస్ ద్వారా ఈ నేరస్తురాలను గుర్తించడం జరిగింది. ఇందులో క్లాసికల్గా ఎగ్జాంపుల్ ఏమంటే, ఈ లేడీ ఆడ మనిషి దొంగతనానికి వచ్చి దొంగతనం చేసిన దొంగతనానికి చీరతో వస్తుంది. దొంగతనం చేసిన తర్వాత మారువేషంలో జీన్ పాయింట్ కోట్ వేసుకొని దర్యాప్తును పక్కదో పట్టించే క్రమంలో ఈమె యొక్క మోడస్ ఆపరేండి అన్నట్టు. సో ఈ 500 కెమెరాలు పార్సిగుట్ట నుంచి అప్ టు మచ్చబొల్లారం వరకు ఈ యొక్క ముద్దాయిని నేర